మాజీ మంత్రి రోజా ఏం మాట్లాడుతూ ఉంది? నేపాల్లో ఏ విధంగా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారో అదే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో తిరుగుబాటు చేస్తారు, అధికారం నుంచి మిమ్మల్ని గద్దె దించుతారని చెప్పి మాట్లాడుతూ ఉంది. అమ్మ రోజా, ఆల్రెడీ 2024 ఎలక్షన్లో నేపాల్ ఈ రోజు వచ్చింది. గతంలోనే నేపాల్ లాగే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని గద్దె దించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి ఎక్కించారు ఈ రాష్ట్ర ప్రజలు. ఈరోజు బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని సుభిష్టంగా పాలిస్తూ ఉన్నారు కూటమి నాయకులు. బ్రహ్మాండంగా కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఇచ్చిన పథకాలన్నీ కూడా నెరవేర్చేసేశారు. రాష్ట్రానికి ఏం కావాలి, ఏం చేస్తే బాగుంటుంది అని క్షుణ్ణంగా ఆలోచిస్తూ ఉన్నారు. అమరావతి కడుతూ ఉన్నారు, పోలవరాన్ని పూర్తి చేసే అడుగులేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా కుటుంబం లాగే చూసుకుంటూ వాళ్ళు ఈరోజు పూర్తి చేసే దిశలో ముందుకు పోతూ ఉన్నారు. రోజా, 2029లో కూడా జగన్మోహన్ రెడ్డిని అధికారానికి రానివ్వరు. గుర్తుపెట్టుకో రోజా, మీరిట్టే ప్రతిపక్షంలో కూర్చొని ఈ విధంగా సొల్లి మాటలు మాట్లాడుకుంటూ, సొల్లు కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపాల్సిందే వైఎస్ఆర్సీపీ నాయకులు మీరందరూ కూడా.